Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్న వ్యక్తుల్లో ఈ వ్యక్తి మొదటున్నాడు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరా వ్యక్తి మీకు తెలుసా తెలీదా? ఎందుకు మిమ్మల్ని జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలని అనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీరు చేయని దానికి మీ వల్లే వారికి అలా జరిగింది అని వారి కర్మకి వాళ్ళు అనుభవిస్తున్న దాన్ని కూడా మిమ్మల్ని బాధితులు చేయడానికి చూస్తున్నారంట. కార్మిక్స్ యొక్క కర్మ రీడింగ్ అండి, నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటున్న వ్యక్తి ఇతనే అని చెప్పి చెప్పారు కదా, ఎవరతను? మీకు ఒక ఆఫర్ అనేది రాకూడదు, ఒక గుడ్ న్యూస్ రాకూడదు లైఫ్లో, మీకు మంచి జరగకూడదు, ఎప్పుడూ ఏడుస్తూనే ఉండాలి గతంలో ఉన్నట్టు అని చెప్పి ఆ విధంగా జరగట్లేదని వేరే వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తున్నారంట మిమ్మల్ని ఏడిపించమని. అసలు మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే మీరు అలా ఏడుస్తూనే ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎలాగైనా సరే ఏదో ఒక రకంగా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఏడిపించండి అని చెప్పి చెప్తున్నారంట. ఎస్, టైం చూసి మీరు ఇంకా లైఫ్లో తేరుకోలేని దెబ్బ కొట్టాలి అనుకుంటున్నారంట, బ్లేమ్ చేసి. అంటే మీరు చెయ్యంది ఏదో మీరు చేశారు అని చెప్పి ఫేక్ సాక్ష్యాలను క్రియేట్ చేసి మీరు జీవితంలో కోలుకోకుండా చేయాలి అని చెప్పి ఆఫర్లు ఇస్తున్నారంట. ఇలా క్రియేట్ చేయడానికి వేరే వాళ్ళకి డబ్బులు, ఆఫర్లు, డీల్స్ చేసుకుంటున్నారంట. ఎస్, ఈ విధంగా క్రియేట్ చేయడానికి. కానీ ఎన్ని చేసినా సరే మిమ్మల్ని బాధ పెట్టలేకపోతున్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు మిమ్మల్ని బాధ పెట్టేసి వాళ్ళకి ఏదో డబ్బులు వస్తాయి, ఎవరైతే మనీ తీసుకుంటున్నారో వాళ్ళు అనుకుంటున్నారు మిమ్మల్ని బాధ పెట్టేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు అని. కానీ క్రియేషన్కే ఛాన్స్ లేదండి. ఈ ఎవరైతే మిమ్మల్ని ఫాలో చేస్తున్నారో వాళ్ళకే ఛాన్స్ లేదు, దారి కూడా లేదు. మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనిని కానీ ఆపడానికి అసలు దారే లేదు, డివైన్ పర్మిషన్ అంతకన్నా లేదు. ఏంజల్ ఎవరైతను? బ్రదర్ ఫిగర్ అండి, ఓన్ బ్రదర్ ఫిగర్, రిలేటివ్స్లో బ్రదర్ ఫిగర్ అండి. డైరెక్ట్ మీతో మాట్లాడారు ఆల్రెడీ, వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇంజస్టిస్ చేద్దాం అనుకున్నారంట, కానీ నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయాయి. సో మీ ఇంట్లో మదర్ ఫిగర్ లేదా మీ ఇంట్లో టేక్ కేర్ చేసే వాళ్ళందరినీ కేర్ చేసి కుక్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెడదాం అనుకున్నారు, చిన్న పిల్లల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారు, కానీ దారి లేదండి. అంటే ఫ్యామిలీలో ఎవరైతే చిన్నో వారిని, వారి జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట.
మనీ రొటేషన్ చేసి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి ఈ విధంగా చేయండి అని చెప్తున్నారంటండి. ఎస్, జీవితంలో మీరు బ్యాలెన్స్ అవ్వకూడదు, ప్రతి దానికి డబ్బుల విషయంలో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాలి, మీకు ఎవరు సహాయం చేయకూడదని అనుకుంటున్నారంటే ఈ పర్సన్. అందుకని ఆ విధంగా చేయాలని ఎదురు చూస్తున్నారంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఎలాగైనా తలకిందులు చేసేయమని చెప్పి వేరే వాళ్ళు మీ బ్రదర్ ఫిగర్కి ఆఫర్ ఇచ్చారంటండి, వేగంగా మీతో గొడవ పెట్టుకోమని చెప్పి. కానీ గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేదు, మీ డివైన్ పర్మిషన్ కూడా ఇవ్వలేదండి. ఎందుకంటే పాత వాళ్ళు ఎవరైతే పాస్ట్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు మీ విషయంలో చేసిన కర్మకి, ఇంకా చెప్పండి ఏంజిల్స్, వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా తలకిందులు చేసేసుకున్నారండి. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఎగ్గొట్టేశారు. వారు ఇప్పుడు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా చేసి వాళ్ళకు కూడా ఎగ్గొట్టేద్దామని అనుకుంటున్నారు. కానీ మీ లైఫ్ ఏదైతే ఉందో, లైఫ్ పాత్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఖచ్చితంగా వాళ్ళు ఆపలేరండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆపలేరు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏంజిల్స్ ఈ విషయంలో ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో సోల్మేట్ రాకుండా చేద్దాం అనుకుంటున్నారంటే వాళ్ళకి దారి కనిపించట్లేదు, అందుకని అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఒక లేడీ ప్రాక్టీషనర్ ఎవరైతే ఉన్నారండి, ఓల్డ్ ఉమెన్, గ్రాండ్ మదర్, మీకు అన్యాయం జరగాలని కోరుకుంటున్నారంటండి ఈ విషయంలో. మీ సోల్మేట్ విషయంలో వెన్నుపోటు వేయడానికి తనకు అవకాశం లేదు. తను మీరు సంతోషంగా ఉంటే చూడలేదంట. సో తను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారండి. ఎస్, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు, కానీ స్ట్రాంగ్గా మీరు బాధపడడానికి మీ డివైన్ ఒప్పుకోవట్లేదు, వాళ్ళకే రివర్స్ పంపించేస్తున్నారండి. అండ్ ఎవరైతే ఉన్నారో నైబర్స్ని ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోంచి మీ లైఫ్ని స్పాయిల్ చేయాలని చెప్పి మీ ఫాదర్ ఫిగర్ చూస్తున్నారంట. గొడవలు పెట్టాలని నైబర్స్కి మీకు మనీ ఇస్తున్నారంట అండి. నైబర్స్కి మీ ఇంట్లో వాళ్ళు మనీ ఇస్తున్నారంట గొడవ పెట్టుకోమని, వెన్నుపోటు వేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఒక పాస్ట్ పర్సన్కి అయితే దారి లేదండి మిమ్మల్ని బాధ పెట్టడానికి, అండ్ మీ బ్రదర్ ఫిగర్ కూడా అవకాశం లేదు మీ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి. అందుకని చెప్పి మీ ఫాదర్ ఫిగర్ are పెద్దనాన్న వాళ్ళండి మీకు ఫాదర్ అవుతారు వరుసకి. అండ్ వాళ్ళు వచ్చేసరికి ఏంటంటే బ్లేమ్ చేసి మీరు ఏదో చేయింది వాళ్ళు చేశారు అని చెప్పి వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోదాము, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏదో ఒక డ్రామా ఆడి అనుకున్నారు, అది కుదరలేదు. అందుకని చెప్పి నైబర్స్కి డబ్బులు ఇచ్చి వాళ్ళని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి గంటించేయమని చెప్పి చెప్తున్నారంటండి. డబ్బులు ఇస్తున్నారంట చీట్ చేయమని చెప్పి, ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటే వాళ్ళు చూడలేకపోతున్నారంటండి. అండ్ ఇది ఇప్పుడు కాదు, 16 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు మీ వెనక ఏడుస్తున్నారంట. బట్ మీరే మీకు తెలియలేదు. చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? బ్యాక్ స్టంప్ వేసి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్లోకి తీసుకెళ్దాం అనుకున్నారంటండి, కానీ వెన్నుపోటు వేయడానికి అవకాశం లేదండి, క్లియర్గా అవకాశమే లేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్.
ఎస్, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్లో సెటిల్ అయిపోతున్నారు, లేదా మీ సోల్మేట్ వస్తే మీకు సపోర్ట్గా ఉంటారు, ఇంకా ఇంట్లో వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి అని చెప్పి సోల్మేట్ జర్నీని ఆపేసి కొత్త స్టోరీ రాయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. న్యూ బిగినింగ్. సో సెలబ్రేట్ చేసుకుంటున్నారని అవకాశంగా తీసుకొని మీ పనిని అవకాశంగా తీసుకొని మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని కొంతమంది అనుకుంటున్నారంట. ఏంజల్స్, ఈ విషయంలో ఏం జరుగుతుంది? ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్స్, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? సిచ్యువేషన్ is improve అండి. మీరు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మీరు రియాక్ట్ అయినా అవ్వకపోయినా ఏం చెయ్యాలి అని తెలియని పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా. ఇదే ఇలాగే ఉండిపోదు, ఓకేనా? సో మీ చుట్టూ ఉన్న వాళ్ళు అలాగే మిమ్మల్ని ఏడిపిస్తూ ఎంతో కాలం అనలేరు. వాళ్ళు తీసిన గోతులు వాళ్ళే పడతారు. అండ్ మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం, మీ వెనక గోతులు తవ్వుతున్న వారిని వాళ్ళ దేవుడికి వదిలేయడం, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్, సక్సెస్ అనేది కన్ఫామ్ అండి. మీ విషయంలో సక్సెస్ అనేది కన్ఫామ్. అండ్ వాళ్ళు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారంటే మీ డివైన్కి చెప్పండి, వేగంగా యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పండి, ఖచ్చితంగా తీసుకుంటారు, ఓకేనా? మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఇంట్లో వాళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఏం చేయాలని అర్థం కాకపోతే కొంచెం మెడిటేషన్ అలవాటు ఉన్న వాళ్ళు మెడిటేషన్ చేయండి, లేదంటే కొంచెం సేపు యోగా లాంటిది, లేదా కొంచెం సేపు సైలెంట్గా ఒక పక్కన కూర్చోండి. కూర్చొని దేని గురించి ఆలోచించొద్దు. సో ఆలోచించకుండా నిదానంగా కొంచెం సేపు యోగా చేస్తున్నట్టుగా ప్రశాంతంగా కూర్చోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆలోచించండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది అని ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? It's up to you. And మీరు ఏం చేయాలనుకున్నా సరే, వాళ్ళని ఏదైనా అంటానన్నా లేదన్నా, మొదలు పెట్టాలన్నా లేదన్నా, మీరు ఏం చేసినా సరే నేను మీకు తోడుగానే ఉంటాను, నేను మిమ్మల్ని నడిపిస్తాను, మీరు ఒంటరి వాళ్ళు కాదు, ఓకేనా? నువ్వేం చేయాలనుకుంటున్నావో నీ ఇష్టం, it's up to you, టోటల్గా నీకే వదిలేశాను అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. అండ్ పర్ఫెక్ట్ టైమింగ్లో మీ లైఫ్లో మీరు కోరుకున్న విధంగానే మీరు జీవిస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు. సో మీరు ఎక్కడా కూడా ఆగొద్దు, ఓకేనా? బీ అసర్టివ్ అండి. సిచ్యువేషన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. సిచ్యువేషన్స్, చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్, వాళ్ళ యొక్క నిజ స్వరూపం ఏంటో అని తెలుసుకోవడానికి మాత్రమే ఆ డివైన్ కల్పిస్తాడు. ఇలాంటి నార్మల్గా ఎప్పుడు ఉన్నట్టుగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరేంటో తెలియదు కదా. సో వారు ఎలాంటి వాళ్ళో మీకు అర్థం అవ్వాలి, లేదా వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి సందర్భాలు ఎదురవుతాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి, మీరు నిజాయితీగా ఉన్నారు, నిజాయితీగా నడుస్తున్నారు, డివైన్ మీ వైపే ఉంది. సో ఖచ్చితంగా మీ ముందైతే వాళ్ళు నిలబడలేరండి. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏదేమైనా మీరు ముందుకు సాగిపోతూనే ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కొద్దీ వాళ్ళ ఇబ్బంది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఓకేనా? వాళ్ళకే కర్మ పోగొట్టుకున్నట్టు అవుతుంది తప్ప దాన్ని మీరు ఏదైతే మీ దగ్గర నుంచి వాళ్ళు లాగేసుకోవాలి అనుకుంటున్నారో దానికి 100 రెట్లు మీ డివైన్ మీకు ఇస్తారు. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదండి. ట్రస్ట్, డివైన్ మీద నమ్మకం ఉంచండి. ఓకేనా? డివైన్ మీద నమ్మకం ఉంచేసి మీరు ముందుకు వెళ్ళిపోండి. మీ కంట్రోల్లో లేని ఎన్నో సిచ్యువేషన్స్ని మీ డివైన్ హ్యాండిల్ చేస్తున్నారండి. Within the next few వీక్స్లోనే, కొన్ని వారాలలోనే మీ వెనక గోతులు తవ్వుతున్న వాళ్ళు, అసలు సిసైన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేస్తారంట. సైన్స్ కోసం చూడండి, వాళ్ళు మీకు క్లియర్గా తెలిసేలా చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. ఏంజల్స్ని చాలామంది అడిగారు అనుకుంటా. సో ఏంజల్ నాకు మెసేజ్ ఇస్తున్నారండి. సో డైరెక్ట్గానే చెప్తున్నారు మీ ముందే, సైన్ చూస్తూ ఉండండి, ఓకేనా? సైన్ ఇస్తాను నేను అని చెప్పి చెప్తున్నారు. సో let go అండి. ప్రస్తుతం మాత్రం వాళ్ళ మాటలు కానీ వాళ్ళ చేష్టలు కానీ మీ పనులు ఆపేదిలా ఉండకూడదు. అండ్ అది ఆపలేదు నిజానికి, వాళ్ళు మిమ్మల్ని ఇల్యూషన్లో భ్రమలో ఉంచడానికి ట్రై చేస్తున్నారు, ఏదో చేసి ప్రయత్నిస్తున్నారు. అంటే మీరు నిరుత్సాహపడాలి అని చెప్పి చేస్తున్నారంటే ఛాన్స్ లేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. బీ పాజిటివ్, డివైన్ మీద నమ్మకంతో ముందుకు వెళ్తూనే ఉండండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. కోర్స్ నేర్చుకోవాలనుకున్నా సరే WhatsApp చేయండి, నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. Thank you for watching.